రాత్రిపూట చిమ్మటి చీకట్లో 25 కిలోమీటర్స్ అవతల ఏమేం జరుగుతుందో మనం చూడగలమా? అసలు ఏమైనా కనిపిస్తుందా మనకి? కానీ ఈ ఎక్విప్మెంట్ ఉంటే మాత్రం చూడొచ్చు. శత్రువుల చేతుల్లో గన్నుందా, ఫోనుందా, వాళ్ళేం చేస్తున్నారో అన్నీ గమనించొచ్చు. ఇండియన్ ఆర్మీ వాడే గన్స్, రైఫిల్స్ గురించి వినడమే గానీ ఎప్పుడైనా వాటిని మనం పట్టుకొని చూసామా? కానీ అట్లాంటి ఛాన్సే ఈ మధ్య హైదరాబాద్లో మనకి కల్పించారు కామన్ సిటిజన్స్కి. హైదరాబాద్లోని golconda fort లో ఇండియన్ ఆర్మీ హోస్ట్ చేసిన know your army mela 2025 అనే ఎగ్జిబిషన్ జరిగింది. జనవరి ఫస్ట్ వీక్లో 3 డేస్ పాటు జరిగిన ఈ ఎగ్జిబిషన్లో ఫీల్డ్లో మన సైనికులు వాడే ఆర్మ్స్ని మనకు చూపించారు. యుద్ధరంగంలో వాళ్ళు ఎట్లాంటి రైఫిల్స్ వాడతారు, ఎట్లాంటి ఎక్విప్మెంట్ వాడతారు, ప్రమాదకర సిచ్యువేషన్స్ని వాళ్ళు ఎట్లా ఫేస్ చేస్తారు, ఇవన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. వీటిలో వెరైటీ ఆఫ్ వెపన్స్ డిస్ప్లే చేశారు. మన దేశంలో తయారైనవి ఇంకా వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవి కూడా ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ఆర్మీ వాళ్ళు వేసుకునే యూనిఫామ్ దగ్గర నుంచి specialised protective suits, guns, modern rifles, launchers, high exploded weapons, drones, చీకట్లో కూడా క్లియర్గా మనుషుల్ని చూడగలిగే ఎక్విప్మెంట్, ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ డిస్ప్లేకి ఉంచారు. ఇండియన్ ఆర్మీ యూజ్ చేస్తున్న టెక్నాలజీని ఇక్కడున్న ఆర్మీ పర్సనల్ మనకి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. ఇక్కడ ఫస్ట్ మనం లోపలికి ఎంట్రీ అవ్వగానే 81 mm MOR అనే వెపన్ కనిపించింది. ఇక్కడ ఏ వెపన్ అయితే ఉందో దానికి సంబంధించిన టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ డిస్ప్లే చేశారు. ఇంకా వాళ్ళు కూడా మనం అడిగితే కనుక ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. ఈ వెపన్ యొక్క వెయిట్ 47 kgs పైనే ఉంటుందంట. దీంట్లో అమ్యునేషన్ని ఉంచి ఫైరింగ్ పిన్ ద్వారా కనుక ఫైరింగ్ చేస్తే అప్ టు 305 మీటర్ పర్ సెకండ్ స్పీడ్తో అమ్యునేషన్ అనేది వెళ్తుంది. దీని రేంజ్ అప్ టు 2 కిలోమీటర్స్ అన్నమాట. ఆ 2 కిలోమీటర్స్ దూరాన్ని చేరుకోవాలంటే 46 సెకండ్స్ పడుతుందంట. ఇక్కడ అమ్యునేషన్ అనేది రీచ్ అయిన తర్వాత ఈ వెపన్లో ఏంటంటే అమ్యునేషన్ ఫైరింగ్ అయిన తర్వాత అది అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లోడ్ అవుతుంది. సో ఆ ఎక్స్ప్లోడ్ అయిన ఏరియాలో అంటే అక్కడ 5.5 మీటర్స్ రేడియస్ అనేది కిల్లింగ్ ఏరియా, ఇంకా 90 మీటర్స్ రేడియస్ అనేది డేంజర్ ఏరియా, 273 మీటర్స్ అనేది కాషన్ ఏరియాగా వీళ్ళు చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఆర్మీ వాళ్ళు వేసుకునే ఒక స్పెషల్ సూట్ని కూడా మనం చూడొచ్చు. ఈ సూట్ స్పెషాలిటీ ఏంటంటే ఇది కెమికల్, బయోలాజికల్, రేడియోలాజికల్, న్యూక్లియర్ అటాక్స్ని కూడా తట్టుకోగలుగుతుందంట. సో ఇక్కడ చూపిస్తున్న ఈ యూనిఫామ్ కొన్ని లేయర్స్తో, ఆ లేయర్స్ ఏంటంటే nylon, rubber, synthetic, active charcoal మెటీరియల్తో తయారవుతుందంట. సో ఇది రేడియేషన్ ప్రూఫ్ కూడా, ఇంకా 35 to 50 degrees టెంపరేచర్లో కూడా బాడీకి ప్రొటెక్టివ్గా ఉంటుంది. ఈ యూనిఫామ్తో పాటే బూట్స్, గ్లౌజెస్, రెస్పిరేటరీ మాస్క్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎక్కడైతే టాక్సిక్ గ్యాస్ లేదంటే స్మోక్ ఏరియాస్లోకి జవాన్స్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈయన చూపిస్తున్న ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ యాడ్ చేసి అప్ టు 2 అవర్స్ దాకా బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా అక్కడ సర్వైవ్ అవ్వచ్చు. అంటే ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది ఎయిర్ని ఫిల్టర్ చేస్తుందంట. సో అప్ టు 2 అవర్స్ దాకా ఎట్లాంటి బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు, ఎంతటి టాక్సిక్ గ్యాస్ ఉన్నా సరే. ఇంకోటి ఇక్కడ 3 కలర్ డిటెక్టర్ పేపర్ అని ఉంది. ఇప్పుడు ఫీల్డ్లో ఎక్కడైనా కానీ కెమికల్ అటాక్ అది జరిగినప్పుడు, ఎనిమీస్ చేసినప్పుడు దాని ఇంటెన్సిటీ ఏంటనేది, అంటే ఆ కెమికల్ అటాక్ యొక్క ఇంటెన్సిటీ ఏంటి అనేది అంచనా వేయడానికి ఈ పేపర్ని యూజ్ చేస్తారు. దీంట్లోనే ఒక పేపర్ని జవాన్ తన యూనిఫామ్ పైన పెట్టినప్పుడు, అంటే ఎక్కడైతే కెమికల్ పడిందని అనుకుంటున్నారో అక్కడ పెట్టినప్పుడు, అక్కడ అపోనెంట్ ఏదైనా కెమికల్ అటాక్ చేస్తుంటే కనుక అంటే దాని సీరియస్నెస్ ఎంత అనేది పసిగడతారు ఈ పేపర్తో. 3 కలర్స్ ఉన్నాయి కదా, ఆ పేపర్ ఏ కలర్లోకి మారిందో దాన్ని బట్టి అంచనా వేస్తారు. ఆ పేపర్ మారిన కలర్ని బట్టి ఆ కెమికల్ అనేది జవాన్ యొక్క నర్వ్స్ సిస్టమ్ని బ్లాక్ చేస్తుందా, లేదంటే రెస్పిరేటరీ సిస్టమ్ పైన ఎఫెక్ట్ అవుతుందా, లేదంటే స్కిన్ ఎఫెక్ట్ అవుతుందా, ఇట్లాంటివన్నీ కూడా తెలుసుకుంటారు. దాన్ని బట్టి వెంటనే రియాక్ట్ అయ్యి ఆ కెమికల్ అటాక్ నుంచి వాళ్ళకు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఇది మల్టీ గ్రెనేడ్ లాంచర్ అంట. దీంట్లో 6 పెద్ద బుల్లెట్స్ లాంటివి లోడ్ చేయొచ్చు. దీని రేంజ్ వచ్చేసి 375 మీటర్స్. దీన్ని ఎవరైనా పర్సన్స్ని లేదంటే వెహికల్స్ని అటాక్ చేయడానికి యూజ్ చేస్తారంట. ఇక్కడ కనిపిస్తున్న ఈ AGS-30 అనేది ఉంది చూసారా, ఇది రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారంట దీన్ని. దీని రేంజ్ ఏంటంటే 1.7 కిలోమీటర్స్. దీనికి అమ్యునేషన్ అనేది ఒక చైన్ టైప్లో ఉంటుంది, అంటే బెల్ట్ లాగా. ఇది మొత్తం ఆటోమేటిక్ గన్, నిమిషానికి 1000 రౌండ్స్ ఫైర్ చేయగలదు ఇది. అంటే 1000 బుల్లెట్స్ ఒక నిమిషంలో ఫైర్ చేయగలదు అన్నమాట. దీని పక్కనే ఇంకో వెపన్ ఉంది, దీని రేంజ్ అప్ టు 3.9 కిలోమీటర్స్ అంట. దీనికి కూడా అమ్యునేషన్ని బెల్ట్ టైప్లోనే కనెక్ట్ చేస్తారంట. ఒక బెల్ట్తో 235 రౌండ్స్ ఫైర్ చేయొచ్చు. సో వీటిని యూజ్ చేయాలంటే కనుక ఖచ్చితంగా ట్రైపాడ్ అనేది యూజ్ చేయాలి. మెటల్ ట్రైపాడ్ ఇక్కడ ఉంది. ఇంకా ఇక్కడ మనం చూస్తున్నది కమ్యూనికేషన్ కోసం వాడే ఒక ఎక్విప్మెంట్. దీంతో 40 కిలోమీటర్స్ వరకు కమ్యూనికేట్ చేయొచ్చు. అయితే ఇది శాటిలైట్తోనో ఇంకేదైనా టవర్తోనో కనెక్ట్ అయ్యి పనిచేయదంట. స్పెషల్గా ఆర్మీ క్యాంపులో ఉన్న కమాండర్స్తో కమ్యూనికేట్ అవ్వడానికి యూజ్ చేస్తారు. ఎక్కువగా బార్డర్ పెట్రోలింగ్ టైంలో దీన్ని యూజ్ చేస్తారంట. పరిస్థితుల్ని బట్టి 40 కిలోమీటర్స్ కన్నా ఇంకెక్కువ దూరమైనా సరే దీంతో కమ్యూనికేట్ చేయడానికి వీలుంటుందంట. ఇంకా ఇక్కడ చూస్తున్న ఎక్విప్మెంట్ మనకి కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏంటంటే ఇది దాదాపు 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్నది. అంటే అక్కడ ఏం జరుగుతుందో కూడా మనం క్లియర్గా చూడగలము. దీనికి అటాచ్ అయి ఉన్న ఇంకొకటి ఉంది, అదేంటంటే థర్మల్ ఇమేజర్ అండి. ఇది చిమ్మ చీకట్లో కూడా అక్కడ ఎవరెవరు వెళ్తున్నారు, వాళ్ళ చేతిలో ఏముంది, అది వాళ్ళ చేతిలో గన్ ఉందా లేదంటే ఫోన్ ఉందా, లేదంటే కళ్ళకి గాగుల్స్ పెట్టుకున్నారా, ఇలాంటివన్నీ కూడా చూపిస్తుంది. ఇక్కడ స్క్రీన్లో కనిపించేది అంతా కూడా రియల్ టైమే, అంటే లైవ్ వ్యూ అన్నమాట. అక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా మనుషులు వెళ్తుండడాన్ని, ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్నారు. ఇది పగలు కాబట్టి క్లారిటీ అంత కనిపించట్లేదంట. అదే రాత్రి అయితే కనుక చీకటి ఎంత ఉన్నా కానీ బ్లాక్ అండ్ వైట్ టీవీలో లాగా మనకి విజువల్ క్లియర్గా కనిపిస్తుందంట.
ఈ లైవ్లో ఎదురుగా ఉన్న మనుషులు చేతికి వాచ్ పెట్టుకున్నా కానీ జేబులో పెన్నున్నా కానీ మనకి ఇది చూపిస్తుంది. ఈ ఎక్విప్మెంట్ని ఇజ్రాయెల్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. దీని కాస్ట్ దాదాపు 2 crores దాకా ఉంటుంది. బ్యాటరీతో ఇంకా ఏసీ అడాప్టర్తో ఇది పనిచేస్తుందంట. ఇది ఫీల్డ్లో 1995 నుంచి ఇండియన్ ఆర్మీ వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇంకోటి కూడా కొంచెం ఇట్లాంటిదే ఉంది. దీంట్లో ఏంటంటే ఉన్న గ్లాసెస్ ద్వారా 25 కిలోమీటర్స్ దూరంలో ఏముందో చూసి తెలుసుకోవచ్చు. అంటే దూరంలో ఉన్నదాన్ని మనకి దగ్గరగా చూపిస్తుంది ఇది. వెహికల్ మూమెంట్ అంటే ఎనిమీస్ వెళ్తున్న వెహికల్ మూమెంట్, అది మూవింగ్లో ఉందా ఆగిపోయి ఉందా, లేదంటే ఏ డైరెక్షన్లో వెళ్తుంది, ఇలాంటివన్నీ తెలుసుకోవచ్చు. బార్డర్ ఏరియాలో వార్స్ జరుగుతున్నప్పుడు కూడా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. మెయిన్ పర్పస్ ఇది అబ్జర్వేషన్ కోసం దీన్ని యూజ్ చేస్తారు. దీని ద్వారా ఏంటంటే పగలు 25 కిలోమీటర్స్ అవతల ఉన్నదాన్ని కూడా చూడొచ్చు దీని ఎక్విప్మెంట్తో. ఇంకా ఇంకొక కెమెరాతో ఏంటంటే నైట్ పూట 22 కిలోమీటర్స్ రేంజ్లో అబ్జర్వ్ చేయడానికి దీనికి వీలుంటుంది. ఈ కెమెరాస్ రెండు కూడా ఒక మానిటర్కి కనెక్ట్ అయ్యి ఉంటాయి. ఏదైనా ఎత్తైన ప్లేస్లో ఈ కెమెరాస్ని ఫిక్స్ చేసేసి ఆ కెమెరాస్ని కంట్రోల్ రూమ్ నుంచి జాయిస్టిక్స్తో 360 డిగ్రీస్ రొటేషన్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు 25 కిలోమీటర్స్ అవతల వరకు. ఇంకా ఇండియన్ ఆర్మీ యూజ్ చేస్తున్న డ్రోన్స్లో ఈ డ్రోన్ చూద్దాం రండి. ఇది బార్డర్ ఏరియాలో ఎక్కువగా పెట్రోలింగ్ కోసం యూజ్ చేస్తుంటారంట. దీని మ్యాక్సిమం ఆల్టిట్యూడ్ 2.5 కిలోమీటర్స్ హైట్ దాకా ఇది వెళ్ళగలదు. కానీ మ్యాక్సిమం ఆపరేటింగ్ ఆల్టిట్యూడ్ మాత్రం 200 మీటర్స్ మాత్రమే అంట. ఎందుకంటే DGCA రెగ్యులేషన్స్కి లోబడి వీళ్ళు డ్రోన్స్ ఫ్లై చేయాల్సి ఉంటుంది. సో గంటకి 25 కిలోమీటర్స్ స్పీడ్తో ఇది వెళ్ళగలదు. అప్ టు 40 డిగ్రీస్ టెంపరేచర్లో కూడా ఇది పనిచేస్తుందంట. దీంట్లో ఒక సేఫ్టీ ఫీచర్ ఉంది. అదేంటంటే దీంట్లో బ్యాటరీ అయిపోవడము, ఛార్జింగ్ అయిపోవడము, లేదంటే కనెక్షన్ లాస్ అవ్వడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఇందులో ఉండవు. అంటే ఇప్పుడు డ్రోన్ పడిపోవడం, మిస్ అయిపోవడం అనే ప్రాబ్లమ్స్ చూస్తుంటాం కదా, ఆ సమస్య దీంట్లో ఉండదంట. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అంటే బ్యాటరీ అయిపోవడం కానీ లేదంటే కనెక్షన్ లాస్ అవ్వడం కానీ అనే ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు GPS ద్వారా అది ఎక్కడి నుంచి టేక్ ఆఫ్ అయిందో మళ్ళీ అక్కడికే వచ్చి ల్యాండ్ అవ్వగలదు. బ్యాటరీ అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఎక్కడి నుంచి అయితే అయిందో అక్కడికే వచ్చి ల్యాండ్ అవ్వగలదు ఇది. ఇక్కడ చూస్తున్నది మనం లైట్ మెషిన్ గన్. దీని రేంజ్ 1 కిలోమీటరు. దీంట్లో ఒకేసారి 30 బుల్లెట్స్ దాకా లోడ్ చేయొచ్చు. ఇది semi automatic light machine gun. అంటే ట్రిగ్గర్తో ఒక్కో రౌండ్ బుల్లెట్ ఫైర్ చేయొచ్చు, లేదంటే ట్రిగ్గర్ నొక్కి పట్టుకుంటే కనుక ఒకటేసారి 30 బుల్లెట్స్ని టపా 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 ఫైరింగ్ చేసేయచ్చు అన్నమాట. పైన లెన్స్ ఫిక్స్ చేసుకొని టార్గెట్ మిస్ అవ్వకుండా కూడా దీని ద్వారా ఫైర్ చేసుకోవచ్చు. ఇది ఎవరినైనా ఇండివిజువల్ని చంపడానికి, ఎనిమీస్ని చంపడానికి దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అసలైన వెపన్ చూడండి. ఇది థర్డ్ వెర్షన్ ఆఫ్ 84 mm RL MK3. దీని వెయిట్ దాదాపు 10 కిలోల వెయిట్ దాకా ఉంది. చూస్తుంటే దీని బాడీ అంతా కూడా ప్లాస్టిక్ మేడ్ లాగా ఉంది.
సో దీని మెయిన్ యూసేజ్ ఏంటంటే, ఇప్పుడు ఎనిమీ ట్రక్స్ ఏదైనా వెళ్తున్నా కానీ లేదంటే ఎనిమీ గ్రూప్ ఏదైనా ఉన్నా కానీ ఈ వెపన్ యూజ్ చేస్తుంటారంట. శత్రువుల గుంపును ఒకటేసారి చంపేయడానికి, క్లియర్ చేసేయడానికి ఇది బాగా యూజ్ అవుతుందంట. సో ఇది ఏంటంటే 10 మీటర్స్ రేడియస్లో ఏం మిగలదు. అంటే దీని నుంచి అమ్యునేషన్ వెళ్ళి టార్గెట్ దగ్గర పడిన తర్వాత ఆ 10 మీటర్స్ రేడియస్లో ఏమీ మిగలదంట ఇక. సో 50 మీటర్స్ రేడియస్లో చాలా డేంజర్ జోన్గా ఉంటుంది. ఇక్కడున్న ఆర్మీ ఆఫీసరు మనకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ నుంచి అమ్యునేషన్ని లోడ్ చేస్తారంట. సో దీంట్లో వాడడానికి ఏంటంటే ఒక ఫిక్స్డ్ అమ్యునేషన్ అంటూ ఏం ఉండదు. దగ్గర దగ్గర ఇందులో ఫిక్స్ చేయడానికి ఒక 13 to 15 types of అమ్యునేషన్ని దీంట్లో లోడ్ చేసుకోవచ్చు. అంటే ఎట్ ఎ టైం కాదు, ఒక్కొక్క దాన్ని లోడ్ చేసుకొని ఫైరింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ అమ్యునేషన్ని బట్టి దాని రేంజ్ ఉంటుందంట, 2 కిలోమీటర్సా 3 కిలోమీటర్సా అనేది. సో ఈ వెపన్ కింది పార్ట్లో ఏదో క్యాలిక్యులేట్ చేసుకొని వీళ్ళు ఫైరింగ్ రేంజ్ పెంచుకోవచ్చు అని కూడా చెప్పారు. ఇదేంటంటే మూవింగ్ వెహికల్స్ ఏ స్పీడ్తో వెళ్తున్నాయో జవాన్లు పసిగట్టి ఫైరింగ్ చేస్తుంటారు. కానీ దీంట్లో అమ్యునేషన్ లోడ్ చేయడానికి ఒకళ్ళు, ఫైరింగ్ చేయడానికి ఇంకొకళ్ళు ఉండాలంట. సో దీన్ని ఆపరేట్ చేయాలంటే ఇద్దరు ఉండాలి. ఇక్కడ ఒక హెవీ ఆర్మీ ట్రక్ ఉంది చూస్తున్నారు కదా, ఇది ఇన్బిల్ట్ క్రెయిన్తో వస్తుంది. ఈ ట్రక్లో 10 టన్స్ వెయిట్ కెపాసిటీ ఉన్న ఎక్విప్మెంట్ని, వెపన్స్ని, అమ్యునేషన్ని ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. దీని కెపాసిటీ 10 టన్స్ అన్నమాట. సో దీని వీల్స్ చూస్తున్నారు కదా, 6 ఉన్నాయి. ఈ 6 వీల్స్ కూడా సెల్ఫ్ ప్రొపెల్లెంట్ అన్నమాట. అంటే నార్మల్గా బస్సులకి, ట్రక్స్కి, కార్లకి రేర్ వీల్స్ మాత్రమే ప్రొపెల్లెంట్గా ఉంటాయి కదా, కానీ ఇది అట్లా కాదు. ఈ 6 వీల్స్ కూడా ప్రొపెల్లెంటే. ఈ ట్రక్ ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ వెళ్ళగలదు. ఎడారిలో కూడా కూరుకుపోకుండా మంచిగా ట్రావెల్ చేయగలదు. ఒకవేళ టైర్ పంక్చర్ అయినా కానీ పర్లేదు దీనికి, ఎందుకంటే దీనికి ఉన్న సెంట్రల్ టైర్ ఇన్ఫ్లేషన్ సిస్టమ్ ఫీచర్తో tyre pressure normal situation maintain చేయగలిగేలా దీంట్లో ఫెసిలిటీ ఉంది. ఇంకా దీనికి ఉన్న ఇన్బిల్ట్ క్రెయిన్తో హెవీ వెయిట్ ఉన్న వెపన్స్ని, ఎక్విప్మెంట్ని క్రెయిన్తో లిఫ్ట్ చేసి వెనకాల లోడ్ చేసుకోవచ్చు. ఈ క్రెయిన్ని 2 సైడ్స్ నుంచి ఆపరేట్ చేయొచ్చు. అంటే హెవీ వెయిట్స్ ఎత్తాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు ఈ క్రేన్ యూజ్ చేసి ఆ హెవీ వెయిట్స్ని లోపల లోడ్ చేస్తూ ఉంటారు. ఇంకా లోపల క్యాబిన్లో కనుక చూసినట్లయితే ఇది ఇట్లా ఉంది చూడండి. అలాగే రూఫ్లోంచి బయటకు వచ్చేలాగా కూడా పైన ఒక డోర్ లాంటిది ఉంది. ఈ పవర్ఫుల్ ట్రక్ మ్యానుఫ్యాక్చరర్ ఎవరో తెలుసా? టాటా కంపెనీ. ఇట్లాంటి ట్రక్స్ దాదాపు 2000 కంటే ఎక్కువ ప్రజెంట్ ఆపరేషనల్గా ఉన్నాయంట. ప్రస్తుతం ఇండియన్ ఆర్మీనే కాకుండా ఇంటర్నేషనల్గా ఉన్న వేరే వేరే కంట్రీస్ ఆర్మీకి కూడా టాటా కంపెనీ ఇట్లాంటి వెహికల్స్ని సప్లై చేసింది. దీని ప్రైస్ దాదాపు 10 crores దాకా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్మీ ఆఫీసర్ అయితే చెప్పారు. ఇంకా ఈ ట్రక్ ఎక్కడైనా కూరుకుపోయిన వేరే వెహికల్స్ని కూడా లాక్కొని వెళ్ళగలదు. ఇప్పుడు మనం చూడబోయే రైఫిల్స్ మోస్ట్ పవర్ఫుల్. దీని రేంజ్ దాదాపు 17 కిలోమీటర్స్ ఉంటుంది. అప్ అండ్ డౌన్లో 5 degrees to 73 degrees యాంగిల్లో దీన్ని ఫైర్ చేసుకోవచ్చు. 3.5 టన్నుల బరువు దాకా ఇది ఉంటుంది. దీన్ని ఒక చోటు నుంచి ఇంకో చోటుకి తీసుకెళ్లాలంటే కనుక ఒక ట్రాక్టర్ లాంటి దాంతో దీన్ని మూవ్ చేస్తారంట.
కార్గిల్ వార్ టైంలో ఇలాంటి ఫీల్డ్ గన్స్ని చాలా యూజ్ చేశారు. ఇది 1984 నుంచే ఇండియన్ ఆర్మీ యూజ్ చేస్తుంది దీన్ని. ఇంకా దీంట్లో వాడే అమ్యునేషన్ షెల్ దాదాపు 17 kgs ఉంటుందంట. ఫైర్ చేసినప్పుడు అది అప్ టు 700 మీటర్స్ పర్ సెకండ్ స్పీడ్తో వెళ్తుంది. దీని అమ్యునేషన్ బ్లాస్ట్ రేడియస్ 20 మీటర్స్ దాకా ఉంటుంది. ఇట్లాంటిదే ఇంకో ఫీల్డ్ గన్ కూడా ఇక్కడ చాలా పెద్దది ఉంది. సో ఇక్కడ ఫ్లేమ్ WPN system అనే ఒక ఇంకో వెపన్ ఉంది. ఇది ఫ్లేమ్ లాంచర్ అని కూడా పిలుస్తారంట దీన్ని. మినిమం 25 మీటర్స్ నుంచి మ్యాక్సిమం 2 కిలోమీటర్స్ దాకా ఇది మిసైల్స్ని ఫైర్ చేయగలదు. ఒక నిమిషంలో 3 మిసైల్స్ని కూడా ఇది ఫైర్ చేయగలదంట. సో దీన్ని ఆపరేట్ చేయాలంటే కనుక ముగ్గురు ఆర్మీ స్టాఫ్ కావాల్సి ఉంటుంది. ఇంకా ఈ ఆర్మీ మేళాలో మాతృఛాయ 1 పేరుతో ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఆర్గానిక్ అంట. ఇండియన్ ఆర్మీ వాళ్ళ సపోర్ట్తో ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్రొడక్ట్స్ని నమ్మొచ్చని నాకు అనిపించింది. ఇక్కడ డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ తయారు చేసిన అగరబత్తీలు, క్యాండిల్స్, పెయింటింగ్స్, సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు, బాస్మతి రైస్, హెర్బల్ ఆయిల్స్, ధూపం వేసుకునేవి అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. సో ఈ స్టాల్ అనేది సికింద్రాబాద్ బొల్లారంలో రాజేంద్ర సిన్హజీ ఇన్స్టిట్యూట్లో ఈ స్టాల్ అనేది వీక్లీ పెడుతూ ఉంటారంట. సో ఇక్కడ ఈ ఆర్మీ మేళాలో నేను సాఫ్రాన్ తీసుకున్నాను. దీని కాస్ట్ 300 రూపీస్. నార్మల్గా సాఫ్రాన్ మనకి ఒరిజినల్ ఎక్కడ దొరకదు కదా, సో ఇది ఆర్మీ వాళ్ళని ట్రస్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ తీసుకున్నాను. ఇంకా ఈ ఆర్మీ మేళాలో ఆర్మీ జవాన్స్ వాడే గన్స్, రైఫిల్స్, లాంచర్స్ని నేను చూడడం అనేది ఇది ఫస్ట్ టైం అన్నమాట. ఒక్కోటి 10 kgs, 20 kgs weapons మోసుకుంటూ మన జవాన్స్ శత్రువులతో యుద్ధం చేయాల్సి ఉంటుంది కదా. ప్రస్తుత ఇండియన్ ఆర్మీలో దాదాపు 25 లక్షల దాకా ఆర్మీ స్టాఫ్ ఉన్నారు. మనం ఇక్కడ అన్ని రకాల రిలేషన్స్తో సంతోషంగా ఉండడం కోసం వాళ్ళు అన్ని రిలేషన్స్ని వదులుకొని దూరంగా ఉంటున్నారు. వాళ్ళు తమ లైఫ్నే త్యాగం చేస్తూ ఉండాల్సిన పరిస్థితి ఉంది. బార్డర్లో అనాథలుగా మారి మన కోసం వాళ్ళు పనిచేస్తూ ఉండాల్సి వస్తుంది. ఈ ఆయుధాలతోనే వాళ్ళకి స్నేహం. అట్లాంటి వీటి గురించి స్వయంగా ఆర్మీ జవాన్లే చాలా ఓపిగ్గా ఎంతోమంది ఇక్కడికి వందల మంది వచ్చారు. అడిగిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇట్లా బార్డర్లో ఉండి దేశ రక్షణ కోసం పనిచేస్తున్న ఈ జవాన్లకి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని చెప్పండి. సో మనస్ఫూర్తిగా సెల్యూట్ చేయడం తప్ప. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఈ మొత్తం ఆర్మీ ఎక్విప్మెంట్లో మీకు ఏ వెపన్ అయితే బాగా నచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎవరైనా ఈ ఆర్మీ మేళాకు వెళ్ళారా అది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి Detail edition telugu పేజీని ఒకసారి చూడండి. అట్లాగే సోషల్ మీడియాలో కూడా Detail edition telugu పేజెస్ని ఫాలో అవ్వండి. అక్కడ ఇంకా ఎక్కువ కంటెంట్ ఉంటుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్తే.